Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ ఓట్స్ ఉప్మా. ఈ ఓట్స్ ఉప్మా బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్గా అయినా చేయొచ్చు. చాలా చాలా హెల్దీ రెసిపీ ఇది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే టమాటా కూడా ఒకటి కానీ రెండు కానీ టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, అల్లం కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక కప్పు ఓట్స్. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇప్పుడు తాలింపు గింజలన్నీ లైట్గా వేగాలి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. ఇవి మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు ఉల్లిపాయలు లైట్గా మగ్గాలి. దీంట్లో కావాలంటే మనం క్యారెట్, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు. ఓట్స్ ఉప్మాలో బాగుంటుంది, హెల్దీ. కొంచెం పసుపు. ఇప్పుడు టమాటాలన్నీ లైట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే ఓట్స్ కూడా వేసుకొని కలిదిప్పుకుందాం. రెండు కప్పులు ఓట్స్ వేసాను నేను. ఇప్పుడు ఈ ఓట్స్ కూడా మనం లైట్గా వేయించుకోవాలి. మీడియం మంట మీదే ఉంచుకొని ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు ఇది లైట్గా వేయించుకొని ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు ఓట్స్కి రెండు కప్పులు వాటర్ పోయాలి. నేను రెండు కప్పులు వేసాను కాబట్టి నాలుగు కప్పుల వాటర్. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మీడియం మంట మీదే ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇంకో రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. ఓట్స్ తొందరగానే ఉడికిపోతుంది. ఇది చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. మీకు కారం ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకొని తినండి. ఓట్స్ ఉప్మా అంటే ఇంతే సింపుల్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన, టేస్టీ అయిన, హెల్దీ అయిన ఓట్స్ ఉప్మా రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఈ మార్నింగ్ పూట చేసుకొని ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలా చాలా బాగుంది మా.
చాలా టేస్టీగా చాలా బాగుంది. సింపుల్గా ఇలా ఓట్స్ ఉప్మా చేసుకొని తినండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.